ఫ్రెండ్స్, గొప్ప పని చేసిన పోలీస్ తెలిస్తే శభాష్ అంటారు. ఈ విషయాల్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, చిత్తూరు జిల్లా మురకంబట్టు ప్రాంతంలో మైనర్ బాలికపై సామూహిక అత్యాచారం ఘటనలో ముగ్గురు నిందితులను చిత్తూరు జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే నగరవనంలో ఒంటరిగా ఉన్న ప్రేమ జంటను అటవీ శాఖ సిబ్బంది పేరుతో బెదిరించి నిందితులు దారుణానికి పాల్పడ్డారు. ప్రేమికుడిని నిర్బంధించి యువతపై అత్యాచారానికి పాల్పడి రికార్డు చేసినట్లు పోలీసులు వెల్లడించారు. ముగ్గురు నిందితులను అరెస్టు చేసిన పోలీసులు శుక్రవారం మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం కోర్టులో హాజరుపరిచారు. ఈ సందర్భంగా నిందితులకు బేడీలు వేసి నడి రోడ్డుపై కిలోమీటర్ మేర నడిపించి తీసుకెళ్లారు. ఈ క్రమంలో ప్రజలు శాపనార్థాలు పెడుతూ నిందితుల్ని తిట్టిపోశారు. కిషోర్, మహేష్, హేమంత్ని నిన్న గుడిపాల రెడ్డిలో గుడిపాల రోడ్డులో అరెస్ట్ చేసిన పోలీసులు నిందితులపై పోక్సో, అట్రాసిటీ, రాబరీ, అత్యాచారం, కిడ్నాప్ సెక్షన్లు నమోదు చేశారు. ఒంటరి అమ్మాయిలు, ప్రేమ జంటలను లక్ష్యంగా చేసుకుని వారి గోప్యతను వీడియోలు తీసి వారిని బెదిరించి వారి వద్ద నగదులను దోచుకొని వారిని శారీరకంగా అనుభవించే వారిని పోలీసులు తెలిపారు. చిత్తూరులో మురకంబట్టు ప్రాంతంలో అయితే ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున మైనర్ బాలికపై జరిగిన అత్యాచార ఘటనలో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసిన ఏర్పాటు చేసి ముగ్గురు నిందితులు మహేష్, కిషోర్, హేమంత్ ప్రసాద్ను అరెస్ట్ చేసినట్టు చిత్తూరు తాలూకా పోలీసులు వెల్లడించారు. అయితే ఈ నెల ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున మురకంబట్టు నగరం నగరవనం పార్కులో ఒంటరిగా ఉన్న ప్రేమ జంటపై ముగ్గురు వ్యక్తులు దాడి చేసి వారి వద్ద ఉన్న విలువైన వస్తువులను కూడా దోచుకొని గాయపరచడంతో పాటు బాలికపై అత్యాచారం చేసిన ఘటన ఆలస్యంగా వెలుగు వచ్చింది. Thank for watching friends.